నమస్తే and welcome to Hit T V. చాలా మంది ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా మూవీ ఇండస్ట్రీకి వచ్చి స్టార్స్ గా ఓ వెలుగు వెలుగుతూ ఉంటారు. కొంతమంది మాత్రం చేసినవి తక్కువ సినిమాలైనా అభిమానుల్లో చెరగని ముద్ర వేసుకుంటారు. మూవీస్ హిట్ ఫ్లాప్లతో సంబంధం లేకుండా కేవలం యాక్టింగ్ తో మంచి క్రేజ్ ని సంపాదించుకుంటూ ఉంటారు. కానీ ఈ సినీ ఇండస్ట్రీని ఏలాలంటే కేవలం టాలెంట్ ఉంటే సరిపోదు, లక్ తో పాటు ఛాన్సులు కూడా ఉండాలి. అందం, అభినయం ఉన్న ఛాన్సులు లేకపోవడంతో కొంతమంది యాక్టర్స్ టాలీవుడ్ ఇండస్ట్రీలో కనుమరుగయ్యారు. అయితే ఈ ఫోటోలో కనిపిస్తున్న ఈ అమ్మాయి కూడా ఇదే కోవకు చెందింది. చూడచక్కని రూపం, నవ్వుతో కట్టిపడేసిన అందం కలిగిన ఈ భామ ఎవరో గుర్తుపట్టారా? ఎంతో ముద్దుగా కనిపిస్తున్న ఈ బ్యూటీ తన కెరియర్ మొదట మలయాళం నమ్మల్ అనే మూవీతో ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చింది. దాదాపు ఐదేళ్ల తర్వాత తెలుగులో ఒంటరి మూవీతో టాలీవుడ్ కి పరిచయం అయింది. ఇప్పటికే ఆమె ఎవరో గుర్తుపట్టే ఉంటారు. ఆమె మరెవరో కాదు, మన కేరళ కుట్టి bhavana. ఈమె తెలుగులో హీరో, మహాత్మా లాంటి చిత్రాల్లో మాత్రమే కనిపించింది. అయితే bhavana తెలుగులో చేసినవి నాలుగు సినిమాలైనా తెలుగు ప్రేక్షకుల మధ్యలో చెరగపోని ముద్ర వేసుకున్నారు. ఇక ఆ తర్వాత టాలీవుడ్ లో భావనకి అవకాశాలు తగ్గడం, కోలీవుడ్ లో అవకాశాలు రావడంతో తెలుగు ఇండస్ట్రీకి గుడ్ బై చెప్పింది. ఇక bhavana ఆమె మాతృభాష మలయాళంతో పాటు తమిళం, కన్నడ భాషల్లో కూడా సినిమాలు చేశారు. ప్రస్తుతం కోలీవుడ్ తో పాటు కన్నడ, మలయాళ మూవీస్లతో bhavana బిజీగా ఉంది. ఈమె కేరళలోని త్రిశూర్లో జన్మించింది. మొదట మూవీస్ తోనే ఈ beauty Kerala state film award అందుకుంది. ఆ తర్వాత వరుసగా మలయాళంలో ఛాన్సులు క్యూ కట్టాయి. ఇదిలా ఉంటే bhavana రెండు వేల పన్నెండులో కన్నడలో రోమియో మూవీలో యాక్ట్ చేశారు. ఆ మూవీకి నిర్మాతగా వ్యవహరిస్తున్న నవీన్తో భావనకు పరిచయం ఏర్పడింది. ఆ తర్వాత దాదాపు ఆరేళ్ల పాటు ప్రేమలో ఉన్న వీరిద్దరూ రెండు వేల పద్దెనిమిదిలో వివాహ బంధంలోకి ఎంట్రీ ఇచ్చారు. కాగా bhavana తన భర్తతో కలిసి బెంగళూరులో స్థిరపడింది. ఇక చివరిసారిగా ఈ ముద్దుగుమ్మ మలయాళ చిత్రం ఎంటికక కోరు ప్రేమోద్ధరణలో కనిపించింది. మరి ఎంతో క్యూట్ గా ఉందో కదా నటి bhavana. తన చిన్నప్పటి ఫోటోపై మీ ఒపీనియన్ ని కామెంట్స్ రూపంలో మాకు తప్పకుండా తెలియజేయండి.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.